తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to VT updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎట్టకేలకు 1 గంట సమయం నుంచి మన రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో మనకి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు 2000 రూపాయలు, 4000 రూపాయల పెన్షన్ డబ్బులను వారి వారి బ్యాంక్ ఖాతాలలో జమ చేస్తూ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ని, ఉత్తర్వులను జారీ చేసిన మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళ బ్యాంక్ ఖాతాలలో 2500 రూపాయలు, ఏడాదికి అంటే 12 నెలలకు 30,000 రూపాయలు, ప్రతి నెల 2500 రూపాయల డబ్బులను ఈ మహాలక్ష్మి పథకం కింద డబ్బులను విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీ మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన 100 రోజుల నుంచే, ఒక నెల నుంచే మేము రిలీజ్ చేసే మొదటి పథకం కొత్త పెన్షన్ల పథకం, దాంతోపాటుగా మహాలక్ష్మి పథకం 2500 రూపాయల పథకం అని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడి ఇప్పటి వరకు 2 సంవత్సరాలు అయిపోతున్నట్టుకి ఇప్పటి వరకు ఆ కొత్త పెన్షన్ డబ్బులు కానీ పంపిణీ చేస్తామన్నటువంటి 4010 రూపాయలు, 6010 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు కానీ, దాంతోపాటుగా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయల డబ్బులు కానీ ఇంకానైతే జమ చేయలేదని మీరైతే అనుకుంటుండొచ్చు. ఇక తెలంగాణలో బడ్జెట్ కారణంగాను మనకి ఇప్పటివరకు ఆ పథకాలు రిలీజ్ చేయలేకపోయామనేది వెల్లడించడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేది ఎప్పుడు, మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల డబ్బులను పంపిణీ చేసేది ఎప్పుడని చాలామంది అయితే అడుగుతున్నారు. ఇక దీనిపైన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే అప్డేట్స్ అయితే విడుదల చేసింది. ఇక అవేంటో మనం ఈ వీడియోలో పూర్తి సమాచారం అనేది తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే, ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని అయితే లైక్ చేయడం లేదు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మనకి చాలామంది ఈ నెల నుంచే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులే, ఈ అక్టోబర్ నెల నుంచే కొత్త పెన్షన్ డబ్బులు 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు అయితే విడుదల అవుతాయని చాలామంది అయితే అనుకున్నారు. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర బడ్జెట్ అనేది లేకపోవడం ద్వారా, నిధుల సర్దుబాటు అనేది కాకపోవడం ద్వారా ఎట్టకేలకు తిరిగి మన తెలంగాణలో ఈ పాత పెన్షన్ డబ్బులు 2000 రూపాయలని 4000 రూపాయల డబ్బులనే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి తిరిగి రాబోతున్నటువంటి నవంబర్ నెలలోనైనా ఈ డిసెంబర్ నెలలో అయినా ఖచ్చితంగా కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని భారీగానైతే కసరత్తులను మొదలు పెట్టడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఎట్టకేలకు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థలను ఎన్నికల దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఈ కొత్త పెన్షన్ డబ్బులను, మహాలక్ష్మి పథకాల డబ్బులను రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి రాబోతున్నటువంటి నవంబర్ నెలలో. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో ఈరోజు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు 2000 రూపాయలు, 4016 రూపాయలు దాదాపు అన్ని జిల్లాలలో, మన తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో 37 జిల్లాలలో ఈరోజు ఈ పెన్షన్ డబ్బులను పంపిణీకి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎవరైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు పొందుతారో వారు తప్పకుండా బ్యాంక్ ఖాతాకి కేవైసీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఎవరైతే అప్డేట్ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఈ రోజున లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.